కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు జనవరిలో జరగబోతున్నాయి. ఈ సంకేతాలు చాలా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ కొద్ది రోజుల క్రిందట ఇచ్చేసింది. అయితే తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం కోర్టుల చుట్టూ తిరగడం, అలానే అభ్యర్థులకు సంబంధించి రిజర్వేషన్లు, నియోజకవర్గాలు, ముఖ్యంగా వార్డుల విభజన, వర్గీకరణలో సమస్యలు తలెత్తుతుండడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏపీలో ఎన్నికలు అంత ఆషామాషి కాదు అని అందరూ భావించారు. అయితే తెలంగాణలో ఎన్నికలకి సంబంధించి సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోబోమని ఒక క్లారిటీ ఇవ్వడం, రిజర్వేషన్లకు సంబంధించి పాత తీర్పుల్ని అనుసరించి అంటే యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా చేయాల్సినటువంటి ఆవశ్యకతను సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చేసిన నేపథ్యంలో తెలంగాణలో ఎన్నికలు యథావిధిగా ముందుకు వెళతాయా అనేటువంటి చర్చ నడుస్తుంది. అయితే ఈ తీర్పుని ఒక అవకాశంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్నికల కమిషన్ యాజ్ పర్ షెడ్యూల్ ఏదైతే ఆల్రెడీ అనౌన్స్ చేశారో దాని ప్రకారమే ఎన్నికలు జరిగేలాగా, అంటే బహుశా జనవరి మాసాంతంలో నాలుగు దశలుగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. దీని అంతటికీ కూడా ప్రాతిపదిక కొద్ది రోజుల క్రితం అంటే సెప్టెంబర్ మాసంలో ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్, అలానే ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా సేవలందించినటువంటి నీలం సాహ్ని రాసినటువంటి లెటరే ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ఇప్పుడు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆటంకాలు కానీ ఇవి కానీ ఏమీ లేవు కాబట్టి పాత సుప్రీంకోర్టు తీర్పుల్ని అనుసరించే రిజర్వేషన్ల ప్రక్రియ నియోజకవర్గాల వారీగా అంటే వార్డుల వారీగా రిజర్వేషన్ల కేటాయింపు ప్రక్రియను ప్రారంభించాల్సిందిగా అధికారులకి త్వరలో ఆదేశాలు జారీ చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఒకసారి చూద్దాం గతంలో అసలు రాసినటువంటి లెటర్ ఏంటి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గత రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలు జరిగినాయి, రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక ఎన్నికలు జరిగినాయి. దాని ప్రకారం చూస్తే కనుక రెండో తేదీ నాలుగో నెల అంటే ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఆరుకి ఈ ఐదేళ్ల పదవీ కాల పరిమితి ముగుస్తుంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు హక్కు ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఐదేళ్లు మాత్రమే ఉంటారు కాబట్టి మన దేశంలో అది పూర్తవుతుంది. కానీ ఏప్రిల్ నెల రెండో తేదీ అయితే మూడు నెలల ముందరే ఎన్నికలు నిర్వహించేందుకు గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏడాది పాటు రెండేళ్ల పాటు వాయిదాలు వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు లేదా రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా దీన్ని మార్చారు. దీన్ని నియంత్రించేటువంటి క్రమంలో అవసరమైతే మూడు నెలల ముందరే ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసే విధంగా పంచాయతీరాజ్ చట్టాల్లో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు జనవరి నెలలోనే ఎన్నికలు నిర్వహించేందుకు కావలసినటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం తీసుకొచ్చింది. గతంలో మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల సంఘం కమిషనర్గా ఉన్నటువంటి సందర్భంలో ఏం జరిగినాయో కూడా మనం చూసాం. కరోనా సమయంలో ఎన్నికలు పెట్టాలని ఒకవైపు, పెట్టకూడదని మరొక వైపు ఒక రాద్ధాంతం, రాజకీయ సంక్షోభం కూడా జరిగినట్టుగానే చూసాం. ఇప్పుడు అదే తరహాలో ఏపీలో అధికారంలో అంటే స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నీలం సాహ్ని ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్ టు గ్రామ panchayats twenty six conduct of elections before expiry of term second four two thousand twenty six tentative schedule proposed pre election activities such as delimitation, finalization of reservation to the offices of sarpanch, ward member by the government. So దీనికి సంబంధించి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ వచ్చినటువంటి సందర్భంలో తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం వాడిగా వేడిగా చర్చ జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు వచ్చినప్పుడు చూద్దాంలే అని ప్రభుత్వం వైపు నుంచి కూడా పెద్దగా స్పందన లేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆల్రెడీ మనం అక్టోబర్ నెలలోకి వచ్చేసాం కాబట్టి అక్టోబర్ నవంబర్ నెలల లోపు ఈ రిజర్వేషన్ల ప్రక్రియని పూర్తి చేయాలనేటువంటి ఆదేశాలు యాజ్ పర్ షెడ్యూల్ కంప్లీట్ చేయాలని, అలానే డిసెంబర్ నాటికి అధికారుల నియామకం అంటే నవంబర్ చివరి నాటికే అధికారుల నియామకాలు కూడా పూర్తి చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేటువంటి అవకాశం ఉంది. వాటితో పాటు డిసెంబర్లో రిజర్వేషన్లు ఫైనల్ చేయాలని చెప్పని ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం, అంటే ఈ లేఖలో నీలం సాహ్ని గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. దానికి సంబంధించి ఇది to the principal secretary to government of Andhra Pradesh Panchayati Raj department, అలానే టు the commissioner PRD అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ కూడా ఆమె లేఖ రాశారు. నెక్స్ట్ స్టేజ్లో రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పని ఇప్పుడు మరొకసారి అధికార యంత్రాంగాన్ని గుర్తు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాసెస్ అంతా కనుక కంప్లీట్ అయితే ఆమె ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం చూస్తే జనవరి నెలలోనే నాలుగు దశలుగా ఎన్నికలు జరిగేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. రిజర్వేషన్లో కొత్త అంశాలు, కొత్త చర్చలు జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే జనాభా లెక్కలు కొత్తగా తీసినవి ఏమీ లేవు. ఇప్పుడు ప్రభుత్వం చేసినటువంటి సర్వేలను ఇందులో ఇంటిగ్రేట్ చేసి మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. సుప్రీంకోర్టు ఇటీవల బీసీ రిజర్వేషన్లపై తెలంగాణకు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు పాత కోటాల ప్రకారం రిజర్వేషన్స్ ఖరారు చేయడం, వార్డుల పునర్వర్గీకరణ చేయడం అనేటువంటి ప్రక్రియల్ని పూర్తి చేసే దిశగా అధికార యంత్రాంగం పైన రాష్ట్ర ఎన్నికల సంఘం ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ షెడ్యూల్ ప్రకారం వెళ్తే కనుక ఖచ్చితంగా జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు ఖాయంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.